దావీదు రాసిన కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో అధ్యాయం డెబ్బై వచనం దగ్గర నుంచి చదువుకుందాం. తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లను దొడ్డి నుండి ఆయనను రప్పించెను. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకే ఆయన అతన్ని తప్పించెను. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను. కార్యములయందు నేర్పరి అయి వారిని నడిపించెను. ఆమేన్.
ఆమేన్.
దావీదు ఏం చేసేవాడంట? గొర్రెల్ని మేపుకునేవాడంట. గొర్రెల దొడ్లో నుండి దావీదుని ఆయన పిలిచారంట. తన దాసుడైన దావీదును కోరుకుని గొర్రెల దొడ్లో నుండి అతన్ని పిలిపించెను. పాడి పశువులను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటగా ఆయన అతన్ని తప్పించెను. గొర్రెల దొడ్డిలో నుండి గొర్రెలు మేపుకుంటున్న దావీదును దేవుడు ఏం చేశారంట? కోరుకుని, ముందు ఆయన హృదయంలో కోరుకున్నారంట. ఎందుకంటే ఆయన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కనుక ఆయన పైనున్నాడు అని మనం అనుకుంటాం. కానీ పైనుండి ఆయన హృదయం, ఆయన కళ్ళు మన హృదయాన్ని చూస్తూ ఉంటాయి. మన శరీరాకారాన్ని కాదు, మన శరీరం మీద మన అందచందాలను కాదు ఆయన కోరుకునేది. ఆయన చూసేది, ఆయన చూపు దేని మీద ఉంటుందంటే మన హృదయం మీద ఉంటుంది. మన హృదయాన్ని ఆయన చూసి ఈ బిడ్డ నా హృదయానుసారుడు అని దావీదును కోరుకున్నారు.
ఆమేన్.
ఆయన ముందు ఏమనుకో ఏం చేశారంటే దావీదును కోరుకుని గొర్రెల దొడ్డులో నుండి ఆయన్ని పిలిచారంట.
ఆమేన్.
గొర్రెలతో ఉండి, గొర్రెలతో తింటూ, గొర్రెలతో పడుకుంటూ, గొర్రెలకి ఏ హాని జరగకుండా, గొర్రెలను తోడేళ్ళు పట్టుకెళ్ళిపోకుండా, పులులు పట్టుకెళ్ళిపోకుండా వాటిని కాపుదల కాస్తున్న గొర్రెల కాపరైన దావీదుని ఆయన ఏం చేశారు? గొర్రెల దొడ్డులో నుండి అతన్ని పిలిచెను. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును, పాడి గొర్రెలు పాలిస్తున్నాయి, ఆ గొర్రెలు ఎంతో ఆదాయం తెచ్చిపెడుతున్నాయి, ఆ గొర్రెలు ఆ గొర్రెల ద్వారా ఆయనకి మంచి పోషణ వెళ్తుంది. కానీ పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించేశారు ఆయన.
స్తోత్రం, స్తోత్రం.
పాడి గొర్రెలు నీకు వద్దు, పాడి గొర్రెలు నీకు అవసరం లేదు, నా ప్రజలైన యాకోబును నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై. దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క బిడ్డల్ని మేపాలి. నీకు చాలా పని ఉంది. ఈ కొద్ది గొర్రెల వల్ల, ఈ పాలు వల్ల నీకు లాభం లేదు, కానీ నా ప్రజల మేపుటకు రా అని పిలిచారు ఆయన.
ఇశ్రాయేలును మేపుటకే ఆయన అతన్ని తప్పించెను. ఆ మార్గం నుంచి ఆయన ఏం చేశారంటే తప్పించారు, తప్పించెను. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను. దేవుడు తప్పించాడు నిజమే, దేవుడు మనల్ని కూడా పిలుచుకున్నారు నిజమే, దేవుడు మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు నిజమే, దేవుడు మనల్ని కూడా చెప్తున్నారు నిజమే, మనతో కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ దావీదు చేసిన పని ఏంటంటే, దావీదు ఏం చేశారంటే వారిని పాలించెను. ప్రజల్ని పాలించారు ఆయన. దేవుడు మాటకు లోబడ్డారు ఆయన. దేవుని పిలుపుని పెడచెవిన పెట్టలేదు. కానీ ఆయన పిలిచినప్పుడు ఆయన వచ్చేసారు బయటికి. ఆ గొర్రెలు విడిచిపెట్టారు, ఆ రాబడిని విడిచిపెట్టారు, ఆ తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టారు. ఆయన అక్కడ వచ్చి దేవుని యొక్క ప్రజల్ని ఆయన యథార్థ హృదయుడై పాలించాడంట. ఆయన హృదయం ఎలా ఉంది? దేవుడి మాటకి యథార్థంగా లోబడింది, యథార్థంగా లోబడి వారిని పాలించెను. కార్యములందు నేర్పరి అయి వారిని నడిపించెను. కార్యములందు నేర్పరి అయి ఉన్నాడు. ఆ నేర్పరితనం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడో అడవిలో కూర్చుని గొర్రెలు మేపుకున్న వ్యక్తికి నేర్పరితనం ఏది? ఆయన ఏమన్నా క్లాసులకు వెళ్ళాడా? ఆయన ఏమన్నా నేర్చుకున్నాడా? ఏమీ లేదు. కానీ దేవుని మాటకి ఎప్పుడైతే లోబడ్డాడో, దేవుని మాట ఎప్పుడైతే వినటం మొదలుపెట్టాడో, దేవుడు చెప్పిన దాన్ని ఎప్పుడైతే ఆయన శిరహ శిరస వహిస్తూ ఆయన మాటల్లో, ఆయన నడకలో, ఆయన తీరులో సమస్తం మార్చేసుకుని ఆయనకి ఏమైందంటే నేర్పరితనం వచ్చేసిందంట. నేర్పరి వారిని నడిపించేవాడంట. అలాగే పేతురు, యాకోబు, యోహాను చూసుకున్నప్పుడు వారు కూడా ఏం చేసేవారు? చేపలు పట్టేవారు, జాలరులు. జాలరులైన ఆ యొక్క చేపలు పట్టేవారిని పిలిచారు ఆయన ఒకరోజు, రండి నేను మిమ్మల్ని మనుషుల్ని బట్టే జాలర్లుగా మార్చేస్తాను, నేను మిమ్మల్ని మనుషులు మనుషుల్ని బట్టి జాలర్లుగా చేస్తాను. ఈరోజు చేపలు పట్టుకోవాలి, రాత్రి ఈ రాత్రి చేపలు పట్టి తెల్లవారు అమ్ముకుని వారు భోజనం చేయాలి, వారు వారి జీవితాన్ని నడిపించుకోవాలి, వారి బిడ్డలను పోషించుకోవాలి, భార్యను పోషించుకోవాలి, తల్లిదండ్రులను పోషించుకోవాలి. కానీ దేవుడు ఒక మాట చెప్పారు, ఏమనంటే నేను మిమ్మల్ని మనుషుల్ని బట్టే జాలర్లుగా చేస్తానన్నారు. వెంటనే లోబడ్డారా? వెంటనే వచ్చి విడిచిపెట్టేశారా? వాటి వారి దోణిని విడిచిపెట్టేశారు, వారి వలలు విడిచిపెట్టేశారు. ఏమో రేపొద్దున్న భవిష్యత్తులో ఏమైనా ఉపయోగపడుతుందేమో అని వాటిని దాయలేదు. సమస్తం విడిచిపెట్టేశారు, దేవుణ్ణి వెంబడించారు. దేవుడు వారిని మనుషుల్ని బట్టి జాలర్లుగా మార్చివేశారు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఈరోజు ఓ సహోదరుడా, సహోదరి, సహోదరులారా, మనము కూడా దేవుడి మాటకి లోబడినప్పుడు, దేవుడి మాట విన్నప్పుడు, పూర్ణ హృదయంతో ఆయన మాటకు లోబడినప్పుడు ఆయన మనల్ని కూడా వాడుకోవటానికి ఆయన సిద్ధంగానే ఉన్నారు. ఎందుకంటే ఆ కడవరి రోజుల్లో అపాయకరమైన స్థితిలో ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలు పాపములు చేసి నరకంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి దేవుడు మనల్ని పిలుచుకుంటున్నారు, రండి నా బిడ్డలారా, రండి నా కుమారులారా, రండి నా కుమార్తెలారా, మిమ్మల్ని మనుషులు పెట్టేవారుగా చేస్తాను, మిమ్మల్ని మనుషులకి సత్యాన్ని ప్రకటించేవారుగా చేస్తాను, మిమ్మల్ని మనుషుల్ని పరలోకానికి నడిపించేవారుగా చేస్తానని ఆయన పిలుచుకుంటున్నారు. ఆయన పిలుపుకు మనం లోబడినప్పుడు దేవుడు మనల్ని కూడా వాడుకోవటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. మన హృదయం వాకిట ఆయన తలుపులు తడుతూ ఉన్నాడు. ఆయన మాటకు లోబడి ఆయన స్వరాన్ని విని మనం తలుపు తెరిచినప్పుడు దేవుడు మనల్ని కూడా వాడుకుంటాడు. ఆ రోజు ఉన్న దేవుడు, దావీదు కాలంలో ఉన్న దేవుడు, పేతురు కాలంలో ఉన్న దేవుడు ఈ రోజు కూడా ఉన్నారు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మారని దేవుడు, మార్పులేని దేవుడు. ఆయన మారడు ఎన్నడు. ఆ రోజు ఇచ్చిన మాట ఈ రోజు నెరవేర్చి నెరవేర్చుకుంటారు. అంతవరకు ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకునే దేవుడు. కాబట్టి మనం ఆ పూర్ణ హృదయంతో దేవుని వెంబడిద్దాం, పూర్ణ హృదయంతో మనం దేవుడి మాటకు లోబడదాం, పూర్ణ మనస్సుతో ఆయన మాటను విందాం. ఆయన సన్నిధిలో మన హృదయాలు తెరిచి, యేసయ్యా నా హృదయంలోనికి రండి తండ్రి, నన్ను వాడుకోండి అన్నప్పుడు దేవుడు మనల్ని వాడుకుంటారు. దేవుని వాక్యమే నిజమైన వెలుగు. ఆ వెలుగులోకి మనం వచ్చినప్పుడు దేవుడు మనల్ని నూతనపరిచి ఉజ్జీవపరిచి మనల్ని మంచి మార్గాల్లోకి నడిపిస్తారు. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఈ చిన్న వాక్యం అనేక మంది హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.